ఎంత తిరిగినాను కరుగదే మనసు ఏమి చేయుదును చెలియా. ఎంత తిరిగిన చిక్కదాయే చక్కని బంగారు చిన్నది. ఎంత తిరిగిన చిక్కదాయే చక్కని బంగారు చిన్నది. ఎంత తిరిగిన చిక్కదాయే చక్కని బంగారు చిన్నది. ఇష్టమని మనసు చెప్పగా ఒప్పుకొని వెంట తిరిగితి. ఎంత తిరిగినాను కరుగదే మనసు ఏమి చేయుదును చెలియా. పిలచిన పలు కాదు నిలబడి నేను చూసిన రాదు. చిక్కినట్లే దక్కినట్లే చెంతకొచ్చి నిలచినట్లే. చిక్కినట్లే దక్కినట్లే చెంతకొచ్చి నిలిచినట్లే. చిక్కినట్లే దక్కినట్లే చెంతకొచ్చి నిలిచినట్లే. చిక్కినట్లే దక్కినట్లే చెంతకొచ్చి నిలిచినట్లే. చిక్కినట్లే దక్కినట్లే చెంతకొచ్చి నిలిచినట్లే. పట్టబోతే పట్టు దప్పి పారిపోవుచున్నదకట. ఎంత తిరిగినాను కరుగదే మనసు ఏమి చేయుదును చెలియా. కనుసైగా చేయగాను ఆ పిల్లపుడు కోపము చెందే. చూడ చక్కని చిన్నది వలపు చూపు విసారాదు. చూడ చక్కని చిన్నది వలపు చూపు విసారాదు. వదిలిపెట్టని బుద్ధి చెబితే మనసు మాట వినాదపుడు. ఎంత తిరిగినాను కరుగదే మనసు ఏమి చేయుదును చెలియా.